ఓ జే నువ్వు మొహం చూసిందే ఒక రోజు, రెండో రోజు నీకు బర్త్డే పార్టీ గ్రాండ్గా ఎట్టా చేస్తారు వాళ్ళు?
చేసినారు మేడం.
సరే చెప్పులే.
మా మా ఎదురింటి పిల్లోళ్ళు, మా పాప మా పాపను అందరం పోయినాం మేడం. రాత్రి ప్లమ్ కేక్ తెచ్చి వాళ్ళు పియానో అయ్యి అన్ని పెట్టేలోపు ఇంకా నేను అప్పుడు మా అమ్మ అందరూ వదిలిపెట్టి వెనకాల వీళ్ళు ఇంత ప్రేమ చూపిస్తాండే అని ఇంకా వాళ్ళ వాళ్ళ మాట వినడం స్టార్ట్ చేసి చేసిన తర్వాత గట్నే రోజు పోతాను మేడం.
స్టార్ట్ చేసావా?
ఒక నాలుగు రోజులు పోయినాక ఇంకా రోజు అప్పుడు నేను చాలా వీక్గా ఉన్నా కదా.
అంటే దేనికి వెళ్ళేదాన్ని? మిషన్ నేర్చుకోవడానికి వెళ్ళేదానివా?
మిషన్ నేర్చుకోవడానికి.
మరి మిషన్ ఎవరు నేర్పేవాళ్ళు?
Sir embroidering వాళ్ళ బాబు ఉన్నాడు, ఆ పిల్లోడు మధ్యాహ్నం కాలేజీ పోతాడు, ఇంటి ఎదురుగానే కాలేజీ, మధ్యాహ్నం నుంచి వస్తాడు మేడం.
embroidery machine.
ఇంక అందరం ఆమె టీచరు స్కూల్ పోతుంది, నేను నేర్చుకుంటాను మేడం.
సార్ దగ్గర ఒక్కదాన్ని నేర్చుకుంటున్నావు.
నేను ఒక్కదాన్ని. ఇంకో కొద్ది రోజుల తర్వాత ఇంకొక పాప వచ్చింది.
ఓహో! ఎన్ని రోజులు వాళ్ళు నేర్పిస్తున్నది నీకు ఒక్కదానికేనా?
నేను ఒక్కదాన్ని మేడం. ఇంకా పోయినాక ఇంక వాళ్ళు నాకేం మిషన్ నేర్పిలే, నువ్వు చాలా డిప్రెషన్గా ఉండవు, నీకు ఇప్పుడు బుర్రకెక్కదులే, కొంచెం ఇంట్లో పని చేయి, అది చేయి ఇది చేయి అని నన్ను బాగా వాళ్ళ సొంత మనిషిలాగా
కేక్ పడిపోయావు.
బాగా చూసుకున్నారు మేడం. అన్నం పెట్టడం, ఇంకా మధ్యాహ్నం కూడా అన్నం పెట్టడం, మళ్ళీ రాత్రికి కూడా పిల్లోడు అన్నం తీసుకు తీసుకురావడం.
పాప ఎక్కడ భోజనం చేసేదమ్మా?
నేను పాపను కూడా తీసుకుపోతాను సార్, అప్పుడు స్కూల్ లేదు కదా.
పాప కూడా అక్కడే ఉండేది. సో పాప భోజనం కూడా వాళ్ళ ఇంట్లోనే, నీ భోజనం కూడా.
నా భోజనం
ఎటొచ్చి రాత్రి పడుకోవటానికి వేరే చోటుకు వెళ్ళేవారు.
మా ఇంటికి పోతాను.
సో అంత మంచిగా చూసుకున్నారు, అక్కడి వరకు అర్థమైంది.
మరి మిషన్ నేర్చుకోకుండా డే అంతా ఏం చేసేదానివి? భోజనం చేయకుండా, భోజనం చేసినాక ఆ ఇంట్లో ఏం చేసేదానివి రోజంతా?
ఏ మేడం
మిషన్ నేర్పించడానికి నీకు ఆల్రెడీ డిఫ్ అవి చిన్న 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 పనులు అయితే ఏదో చేసేదాన్ని.
ఈ మా ఊరికే కాజాలు అవి వేసాయి వేయాలా మీకు రాదు కదా, చిన్న పనులు, ఈ పెద్ద పనులు నీకు రావులే, నీకు డిప్రెషన్ ఉంది మైండ్, ఇంకా కొద్ది రోజులు నువ్వు బాగా డెవలప్గా.
ఓకే అమ్మా,
అప్పుడు నేను వీక్ ఉన్నా, ఎంబ్రాయిడింగ్ అవి పెట్టాలంటే బోల్ట్ అట్లా అవన్నీ నాకు అంత శక్తి లేదు మేడం.
ఓకే అమ్మా.
ఉన్న తర్వాత మళ్ళీ మా కట్టిన మేడం పదహారో తేదీ ఐదు వేలు ఫీజు కట్టి.
ఫీజు కట్టావా? ఐదు వేలు నెలకు ఐదు వేలా?
కాదు మేడం, అడ్వాన్స్ అడ్వాన్స్ కోర్స్ ముప్పై వేలు.
కోర్స్ అంతా కోర్స్ అంతా ఎంత? ముప్పై వేలు ఫస్ట్ అడ్వాన్స్ ఐదు వేలు కట్టావు.
ఆ రోజు నా బర్త్డే కదని గురుదక్షిణ ఇచ్చి దండం పెట్టుకొని వచ్చిన మేడం.
ఓకే.
తర్వాత పది రోజులు పోతానే మీ సారు సెల్లు పోయింది, ఆ రాత్రి సిమ్ములు తీసి టేబుల్ మీద పెట్టి సెల్లు తీసిపోయినారని అందరు ఏడుతున్నారు.
సిమ్ములు తీసేసి సెల్ ఫోన్ పట్టుకెళ్ళాడు.
మీ సార్కు సెల్లు లేకుంటే ఇబ్బంది అవుతుంది, నువ్వు పో బిడ్డ, నాకు ఆడపిల్లలు లేరని నన్ను బిడ్డ బిడ్డ అంట. ఆమెకి ఇద్దరు కొడుకులే మేడం. బిడ్డ బిడ్డ నువ్వు మీ సారు పోయి.
ఎంత వయసు ఉండొచ్చు వాళ్ళది?
ఇప్పుడు ఆమెకు యాభై నాలుగు యాభై ఐదు, ఆ సార్కు యాభై రెండు. ఆయనకంటే ఆమె ఆమె ఎంప్లాయ్ కాబట్టి నాలుగేళ్ళు పెద్దది, నాలుగేళ్ళు చిన్నోడు.
ఆయనే చిన్నోడా?
ఆయనకు యాభై రెండు, ఆమెకు యాభై ఐదు యాభై ఆరు ఉన్నాయి.
వాళ్ళు అన్యోన్యంగానే ఉండేవారా భార్యాభర్తలు?
ఏమో సార్ నేను రాత్రిలో ఉండను కదా సార్.
రాత్రుల గురించి కాదమ్మా, పగలంతా కూడా.
రాత్రి ఎందుకమ్మా
అంటే ఆమె డ్యూటీ పోతుంది సార్. పో
అంటే మామూలుగా మాట్లాడుకోవడంలో తెలుస్తుంది కదా.
మనకి తెలవకూడదు, మనకు తెలియకూడదు.
బాగా ఆమె ఏమంటది బిడ్డ బిడ్డ అంటది సారా, ఆయనేమో అమ్మ అంటాడు, ఆమెమో బిడ్డ అంటది, అందరినీ బిడ్డ అంటది, సార్ను బిడ్డ అంటది, మమ్మల్ని బిడ్డ అంటది.
సరే వాళ్ళని ఏదో అనుకో, సెల్ ఫోన్ స్టోరీ చెప్పు.
సెల్ ఫోన్ ఇంకా పోయినా సార్, పోయి ఇరవై వేలు డబ్బులు తీసుకొని పోయినా సార్. ఇరవై వేలు డబ్బులు తీసుకొని నువ్వు ఎక్కి బస్సు ఎక్కి ఇంటికి పో, నేను మళ్ళీ వచ్చాని సారు నన్ను ఇంటికి పంపించాను.
ఇంటికి పంపించాను. మేడం స్కూల్కి వచ్చింది నాలుగు గంటలకల్లా, నేను మూడు కల్లా ఇంటికి వచ్చిన మేడం నంద్యాల నుంచి. వచ్చిన తర్వాత ఏడు బిడ్డ మీ సార్ అంటే, మేడం ఏమో డబ్బులు తీసుకొని సార్ రాలే మేడం అంటే, సరే వచ్చాడులే నువ్వు ఉండు అన్నది. నేను మామూలుగా రోజు
ట్వంటీ థౌసండ్ నీ దగ్గర అప్పు తీసుకున్నారా వాళ్ళు?
సెల్ ఫోన్ కొని ఇంక దాంట్లోకే ఫీజులోకి
ముప్పై వేలు ఫీజులో ఇరవై వేలు ముందే తీసేసుకున్నారు. నీకు ఇంకా నేర్చిపించింది కుట్లు ఇరవై ఐదు వేలు అది మొత్తం.
ఇరవై ఐదు వేలు
ఇంకా ఫైవ్ ఫైవ్ థౌసండ్ బాకీ అంతే మనం.
అంతే.
కోర్స్ ఎంత కాలం సుమారుగా?
వాళ్ళు ఫస్ట్ చెప్పడం ఆరు నెలలు అని చెప్పినారు, ఆరు నెలలు అని చెప్పినారు.
ఆరు నెలలు.
ఇంకా జనవరి అయిపోయింది, ఫిబ్రవరి అయిపోయింది మేడం. మార్చిలో వాళ్ళ చిన్న అబ్బాయి బర్త్డే వచ్చింది, మార్చి ఇరవై ఒకటి. మళ్ళీ వాళ్ళ బర్త్డేకి వాళ్ళ బంధువులు అందరూ వచ్చింది.
మళ్ళీ ప్లమ్ కేక్ కట్ చేశారు.
మళ్ళీ నన్ను నన్ను తెమ్మన్నారు, ఆ రోజు నీ బర్త్డేకి మేము తెచ్చినాం కదా,
బా కేక్ కూడా రిటర్న్ తీసుకున్నారు మొత్తానికి.
ఈ రోజు నువ్వు తీసుకో తీసుకురా అంటే
ఐదు వేలు ఇచ్చినప్పుడు ఒక కేక్ రిటర్న్, ఇప్పుడు కేక్ తీసేసుకుంటున్నారు.
మా మళ్ళీ కేకు బట్టలు తీసుకొచ్చిన. బట్టలు తీసుకొచ్చినాక, ఏమమ్మా మీ సార్కి సెల్లు కొనిచ్చినవే, పిల్లోడు బర్త్డేకి ఒక టీవీ తేవచ్చు కదా,
ఆ?
కొనిచ్చావన్నారా?
మీ సార్కు ఏమో కేకు టీవీ అది సెల్ కొనిచ్చినావు, పిల్లోడికి ఒక టీవీ ఎల్ఈడి టీవీ తేవచ్చు కదా అని మా మేడం.
అమ్మ ఒక్క నిమిషం, నీకు బ్యాంకులో ఎంత అకౌంట్ ఉంది, ఎంత కంపెన్సేషన్ ఇచ్చారు, ఎంత బంగారం ఉందన్నది అంతా వాళ్ళకి తెలుసా?
ముందే ఫస్ట్ రోజే చెప్పాను. అంటే వీళ్ళు నాకు కసులు దోపి అన్ని అంటే నాన్న అట్లా చెయ్యను సార్, నా కాడ ఇంత బంగారు ఉంది, ఇంత ఉంది, ఇంత ఉంది అని
అంత లిస్ట్ చెప్పాలేంటి? నేను ఇచ్చుకోవడానికి నాకు స్తోమత ఉందని చెప్పాలి కానీ ప్రతి చాటు నీ ప్రాపర్టీ లిస్ట్ ఎందుకు చెప్తావు?
అంటే వాళ్ళు నన్ను ఇడిచిపెట్టిన వచ్చిన వాళ్ళు చెప్పినారు, ఇటు వచ్చింది ఆమెకు, ఆమెకే ఇబ్బంది లేదు అంతా ఉంది అని. వాళ్ళు కొంచెము శుద్రలు మేడం, బుచ్చగాలంటే ఇంకా వాళ్ళు మొత్తం
సో సరేలే, ఎంత ఇంచు టీవీ కొన్నావు, ఎంత మళ్ళీ అమ్మ బతికించు.
తేలే సార్, నేను నేను తేలేనులే మేడం, ఇప్పుడు నాకు ఆ డబ్బులు లేవు
అసలు అట్లా వాళ్ళు అడుగుతారా? అన్నారే అనుకో, జోక్స్ చాలే మేడం అనాలి. నువ్వు ఇచ్చింది ఇరవై వేలు ఫీజు కోసం కదా, సార్కి ఇరవై వేలు గిఫ్ట్ ఇచ్చావు, పిల్లాడికి ఎల్ఈడి టీవీ అంటారా?
అవును అనేది మేడం.
ఆహా, అదంతా కూడా వదిలేస్తే వేరే ఎవరు అనుకుంటే ఏమన్నా అనుకోవచ్చు. మీరు బీఎస్సీ చేశారు, మీరు ఎంత తెలివైన వాళ్ళు అయి ఉండాలి సమాధానాలు చెప్పడానికి.
అంటే ఇంకా సర్లే అని వచ్చి ఇంక మళ్ళీ మార్చిలో వచ్చినారు, అందరు వచ్చినారు మేడం. పార్కు ఒకటి మా దగ్గరనే శివాలయం ఉంది మేడం, ఆడికి అందరం పోయినాము. అందరూ ఒకే చేసిన అందరికి పరిచయం చేసినారు, ఈ అమ్మాయి మన అమ్మాయే, ఈమెకు ఎవరు లేరు, ఇది ఇదడానికి పోయినారు.
శివాలయమా?
అంటే వాళ్ళేం ముక్కోవడానికి కాదు, బాగుంటుంది అనమాట. అంటే వాటర్ పోయిన తర్వాత అందరికీ పరిచయం చేసినారు, అందరూ బాగున్నాయి మేడం.
చెప్పమ్మా, చెప్పు చెప్పు చెప్పు.
ఇంకా ఒక ఫ్యామిలీ లాగా నేను వాళ్ళల్లో కలిసిపోయినా మేడం. వాళ్ళ కాడనే తినడము, ఇంకా నేను ఇంకా నేర్చిన ఏం నేర్చుకునేదిలే మేడం. పోయే చలక సారు షుగర్ ఉంది అని సంగటి సంగటి చేయాలి, నా సంగటి చేసి పెట్టుమా, మీ సార్కు కొంచెం బాగా చూసుకో బిడ్డ, సారు షుగర్ పేషెంట్ బీపీ ఉంది జాగ్రత్తగా అని చెప్పి. ఇది ఇట్లా జరుగుతానే లోపల లోపల
సంకటి చేసావా? ఇల్లు ఓడలేదు కానీ సంకటి చేసావు.
పని మనిషింది మేడం ఇల్లుడు కింద పని మనిషి ఉడుస్తుంది, పైన రూమ్లో మేము ఉడచాలి మేడం, మిషన్ ఉండేదాన్ని.
ఓకే.
తర్వాత వచ్చేసి ఆమె ఏం చెప్పిందంటే, మనకు అసలు నాకేం తెలియదు, పైన ఏమో బిడ్డ బిడ్డ అంటుంది, లోపలేమో ఎవడో మొగుడు లేని దాన్ని తెచ్చిపెట్టుకున్నాడు నా మొగుడని అందరికీ ప్రచారాలు చేసింది చేసిందంట మేడం.
ఓయే
నాకైతే ఫస్ట్ తెలియదు. నన్ను నన్నేమో బిడ్డ బిడ్డ అంటుంది, వాళ్ళేమో ఆయనేమో ఏమంటాడని మా మా కోడలని మేడం ఉన్నప్పుడు బిడ్డ అంటాడు, మేడం అయినాక మా కోడలు అంటాడు అందరికి చెప్పడం.
ఉమ్. మరి ఏంటి ఇన్ని రకరకాల నామకరణాలు నాకు ఎందుకు చేస్తున్నారు? నువ్వు ఎప్పుడు అడగలేదా? నీకు మంట- నీకు మంట పుట్టలేదా?
అడిగినా.
నేను బిడ్డనా కోడలనా ఎవరినైనా అడగాలి కదా మరి మీరు.
అడిగినాం సార్. అడిగితే అటట వరుసలు చేసి మేము మనమంతా వరుస అవుతారు, నువ్వు నాకు కోడలు అవుతావులే, మీ మేడం అంతే పిల్లలు ఆడపిల్లలు లేరు కాబట్టి ఊరికి అందరినీ బిడ్డ బిడ్డ అంటది అన్నాడు. ఇంకా జరిగిపోయిన తర్వాత ఇంకా ఏప్రిల్ వచ్చింది మేడం. ఏప్రిల్లో కూడా కంటిన్యూగా అట్నే అయింది.
ఏ సంవత్సరం ఏప్రిల్ అమ్మ ఇది?
రెండు వేల ఇరవై ఒకటి సార్.
ప- తొందరగా చెప్పు.
రెండు వేల ఇరవై ఒకటి అయిపోయింది సార్. ఇంకా మేలో కరోనా వచ్చింది, ఇంకా సాలించుకు ఇంకా పోలే మేడం మిషన్కు. ఇంకా ఆ అమ్మాయి చాలించుకునేది, నేను చాలించుకున్నా. ఇంకా కరోనా వాళ్ళ ఇంట్లో ఆమెకు మేడానికి అందరికి వచ్చింది అన్నారు కానీ నాకైతే క్లారిటీ తెలియదు. అంతలోపే మార్చ్ ఆ, ఏప్- మేలో వచ్చేసి వాళ్ళ బామర్ది చనిపోయినాడు మేడం కరోనాతో, సారు వాళ్ళ బామర్ది. అప్పుడు ఆమె ముండ మోసుకోవడానికి అని జాకెట్ వైట్ జాకెట్ అవన్నీ కుట్టించుకోరామంటే ఈమె టీచర్ కదా బయటికి పోదని నువ్వు పోయి తేపోనాయన అంటే అవన్నీ పసుపు కుంకుమ అన్నీ నేనే తెచ్చి అన్నీ చేసిన. అప్పుడు మళ్ళీ ఆమె గొడవ పెట్టుకునిందంట లోపల. ఈమె ఎవరు?
కాదమ్మా, ఇవన్నీ అయినాయి కానీ ప్రజెంట్ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటి, ప్రాబ్లం ఏంటో చెప్పండి. ఎందుకంటే ప్రతి రోజు ప్రతి నెలది అనేది మనం వినడం అనేది కరెక్ట్ కాదు కదా.
ప్రాబ్లం ఇంకా అదే ఇప్పుడు ఇంకా మేలో మానుకున్నా మేడం.
ఏది మానుకున్నారు?
ఇంకా అక్కడ నుంచి కరోనా వచ్చింది కదా సార్.
సో మొత్తం బిడ్డతో పాటు వెళ్ళిపోయి బయటకు నువ్వు.
అవును సార్. అంటే నేను రోజు మా ఇంట్లోనే ఉండేది, పొద్దున ఉదయాన్నే పోతా సాయంత్రానికి
అదేలే అమ్మా, అక్కడ నేర్చుకోవటం అనేది ఇంకా అక్కడితో ఆపేశారు.
ఇంకా మా మేతో వాళ్ళ ఇంటికి మేము పోలేదు.
సో వాళ్ళ ఇంటికి పోలేదు, వాళ్ళతో తెగదెంపులు చేసేసుకున్నారు.
తెగదంపులు ఏం లేవు సార్. మళ్ళా వాళ్ళు అన్నం గిన్నం తెచ్చన్నాడు పిల్లోడు నాకు. అందరు వాళ్ళు
ఎందుకు తెస్తారమ్మా మీ ఇంటికి? మీరు వెళ్ళడం మానేశాక వాళ్ళు ఎందుకు తీసుకొస్తారు?
ఏంటి సంబంధం మీతో వాళ్ళకి, ఎందుకు తేవాలి?
ఏమో ఇంక మీ ఈ పిల్లకి ఎవరు లేరు కదా, ఇంకా అంతా మనమే కదా పెద్ద దిక్కు అని తె- తెచ్చాను.
మరి ఇంకేం కట్ చేసుకున్నారు మీరు? అయినా కట్ ఎందుకు చేసుకున్నారు? అవమానించారు?
అసలు కాలే మేడం, కాలే- కాలే సార్.
రిలేషన్ కట్ అవ్వలేదు, జస్ట్ వెళ్ళటం కోవిడ్ అని వెళ్ళటం మానేసావు ఓకే.
ఆ, వెళ్ళటం మానేసాం. అంతే మే- అంతే మేడం.
అంతేనా? నిన్ను ఏమైనా అవమానించారా వాళ్ళు?
వాళ్ళు అప్పుడు అసలు ఏమనలేదు సార్.
కదా ఆవిడ ఏదో ప్రచారం చేసిందని అన్నావు కదా కింద.
అప్పుడు లోపల లోపల చేసింది చేసిందని మళ్ళీ తర్వాత నాకు తెలిసింది సార్, అంతే.
అప్పుడు తెలియదు, ఇప్పుడు తెలిసింది.
సరే తర్వాత ఓకే.
తర్వాత వాళ్ళు కొడుకులు సార్ వచ్చేవాళ్ళు. ఆ మేడం ఎప్పుడు రాదు మా ఇంటికి, ఇంత ఎప్పుడు రాలేదు సార్. వాళ్ళ పిల్లలు వచ్చారు, సార్ వచ్చారు, రోజు చూసుకుంటారు పోతారు. ఇంకా వాళ్ళు ఆ స్కూల్లోనే స్కూల్లో పని చేస్తున్నాడు కాబట్టి సార్ కొంచెం మంచి పేరు ఉంది, సార్ మంచోడులే, వచ్చే వచ్చినాడు పోతే పోయినాడు అని మా ఇంటి వాళ్ళు కూడా ఆ సార్ ఇరవై ఏళ్ళ నుంచి ఆ బడ్స్ స్కూల్లో పని చేస్తున్నాడు కాబట్టి ఎవరు ఏమనలే మేడం, వచ్చంటే పోతంటే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.